రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా. పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డా రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి. కాదు కాదు,
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్ బస్ పెద్ద
మీరు మంచి శాఖలో కనపడతారు. రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా. పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డా రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి. కాదు కాదు,
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్ బస్ పెద్ద
మీరు మంచి శాఖలో కనపడతారు. రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా. పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డా రేపు ఎక్కడ మీరు మాట్లాడితే నీకు గుర్తు
స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి. కాదు కాదు, అది కాదు, ఏమండి?
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా? అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డాయి.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఏమండి?
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా? అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డాయి.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఏమండి?
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా? అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డాయి.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
అది కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ పాయింట్
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ పాయింట్
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా?
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ పాయింట్
మాట్లాడతాను.
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను సార్.
రచయితగా సార్ చెప్పింది.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద లెక్కోటి కొట్టాలా?
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point. మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా?
దానికి దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
బాధపడుతున్నా.
నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ
మాట్లాడతాను.
నీకు గుర్తు
అది కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు. ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు
అది కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు. ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు
అది కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు. ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
నీకు గుర్తు
అది కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అసలు కనపడదు.
బస్ పెద్ద.